నర్సరావుపేటకి దగ్గరలో యలమందల అనే విలేజ్లో ఉండడం జరిగింది. కోటప్ప కొండకు కూడా చాలా దగ్గర ఇది. ఏరియా మొత్తం కూడా ఎర్రనల్లి సకింగ్ చేసి తోటలు మొత్తం కూడా నలుపుగా లేకుండా ఎరుపుడాలుగా విపరీతంగా అయిపోయిన పరిస్థితిలో ఏది కొట్టాలనే రైతులు సతమతంలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఒక రెండున్నర ఎకరాల మిరప సాగుబడి చేస్తున్న నాగేంద్రబాబు గారు అనే రైతు అయితే మన దగ్గర ఉండడం జరిగింది. రీసెంట్గా మనకి రైతు మూడు స్ప్రేలు చేశారు. ఆ మూడు స్ప్రేలు ఎలా ఉన్నాయి అనేది మనం అడిగి తెలుసుకుందాం. మీరు కూడా తూచా తప్పకుండా ఒకటి కొట్టేసి వదిలేస్తే కుదరదు, తేమ మెయింటైన్ పర్ఫెక్ట్గా చేయాలి. దాంతోపాటు మీరు స్ప్రే చేసిన ప్రతి ఒక్క స్ప్రేయింగ్ కూడా దాని తర్వాత కంటిన్యూషన్ కాదా అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. అండి, మీరు ఫస్ట్ స్ప్రే ఏం చేశారు?
నమస్తే అండి. ఫస్టు నీళ్లు పెట్టి తడి మీద జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టానండి.
ఓకే,
దాంట్లో ప్లాటినా కలిపి జీనస్ ప్రో నక్షత్ర ప్లస్ కొట్టా ఫస్ట్ ఫస్ట్.
జీనస్ ప్రొనక్షత్ర ప్లస్ అది పావు ఇది పావు, ప్లాటినా ఎంత వేసారండి?
ఎకరానికి. ప్లాటినా కూడా పావేసాను.
ఎకరానికి పావు వేశారు.
అవును. అవును.
ఎలా ఉంది రిజల్ట్?
బాగా ముడతిప్పారి గ్రోతొచ్చింది. పూత, పిందె బాగొచ్చింది.
ఓకే,
సో, ఇదేసిన తర్వాత మళ్ళీ మీరు చెప్పారు కదా! నెక్స్ట్ డోసు మళ్ళీ తేడా పడితే ఇబ్బందయిద్దని. అప్పుడు మళ్ళీ మార్షి తెచ్చి అవును.
ఈ మార్చి కొట్టారు.
నెక్స్ట్ డోసు మహర్షి కొట్టాను.
ఓకే
మహర్షి కొట్టిన కరెక్ట్‌గా వారానికి చేను మొత్తం నలుపొచ్చింది. ముడత మొత్తం ఇప్పారింది.
okay ఓకే
కొత్త పూత బాగొచ్చింది. సో, ఇది కొట్టిన తర్వాత రీసెంట్‌గా కొంచెం పూతలో ఈ పురుగు తగులుతుందని చెప్పి Garuda three sixty అను ఫాస్మేట్ కొట్టానండి రీసెంట్‌గా.
okay ఓకే
ఒక ఫైవ్ డేస్ అవుతుంది.
ఓకే
ఇప్పుడు బానే ఉంది ప్రస్తుతానికి.
Garuda దృష్టి ఫాస్మేట్ కొట్టారు.
అవును.
ఇంకొక అరెకరానికి
ఆ! దానికేం జరిగిందంటే ఇది లీటర్ దీన్ని కొట్టేసి పాతదెప్పుడు
అంటే గరుడ దృష్టి మూడు వందల అరవై ఎంఎల్ అండి ఎకరానికి.
అవును.
ఇది ఫాస్మేట్ ఎంత వేసారు ఎకరానికి?
ఎకరానికి అర లీటర్ కొట్టాను నేను.
అర లీటర్ వేశారు.
అవును.
సో దీనికంటే ఇప్పుడు అరెకరంలో ఒమైట్ కొట్టారంట, ఫాస్మేట్ కాకుండా. కొంతమంది తెల్లకాయ కూడా వచ్చే అవకాశం ఉందని అంటున్నారు.
అవును.
సో ఒమైట్ బాగుందా ఫాస్మేట్ బాగుందా అంటే ఏమంటారు?
ఒమైటేస్తే కొంచెం చేను ఎక్కువ నలుపొచ్చింది నాకు బాగా.
ఇది గరుడ దృష్టిలో ఇది మూడు వందల అరవై ఎంఎల్, అది ఎకరానికి పావు పావు వేశారు.
అవును. అదేమో పావు. హ్మ్. హ్మ్.
కానీ మూడు వందల నుంచి మూడు వందల యాభై ఎంఎల్ వరకు కూడా వేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
సో ఫాస్మేట్ కంటే ఒమైట్ బెటర్ అంటున్నారు.
అంటే ఇది బానే ఉంది. కాపోతే అది కొంచెం బాగా బెటర్‌గా నలుపొచ్చింది చేను.
ఓకే ఓకే ఫాస్మేట్ మీరు పద్దాకలు కొడుతున్నట్లయితే మీరు కొంతమంది రైతులు కూడా మీకు పూతలో ఇరవై ముప్పై శాతం వరకు కూడా మళ్ళీ ఇరవై ముప్పై ఉన్నాయంటే వెనక మొత్తం కూడా గీకేస్తున్నాయి అంటే కనుక గరుడ త్రీ సిక్స్టీ మూడు వందల అరవై ఎంఎల్, ఒమైట్ వచ్చి మూడు వందల ఎంఎల్ చొప్పున కొట్టుకుంటే కనుక మళ్ళీ కూడా ఈ తోటలాగే నలుపు రావడం జరుగుతుంది.
హ్మ్. బాగా ఇప్పారినట్టుంది.
సో తోట కూడా చూడొచ్చండి. సో ఇగుర్లు కానీ చెట్టు కానీ స్ట్రక్చర్ కానీ సో కాపు కానీ మీరు గమనించుకోవచ్చు. తోటలు అయితే కనుక ఇక్కడెక్కడా కూడా లేని పరిస్థితి అయితే కనుక గమనించుకోవచ్చు. సో ఇది ఓవరాల్గా. సో మీరు హ్యాపీ అండి మనం చెప్తున్న స్ప్రేయింగ్కి అయితే హ్యాపీ.
అవునండి. హ్యాపీ. అవును. అవును.
ఓకే.